చెప్తాం, అవసరమైతే పవన్ కళ్యాణ్ గారు చెప్తాం. గోల గోలకి తీర్థ తీర్థంగా జనం. ఏంటమ్మా తల్లి, ఏం జరిగింది తల్లి?
అదండి, దెబ్బలు తగిలాయండి. హాస్పిటల్లో చూసారండి, బాగానే చూసారండి. పోయింది. మరి ఇది మనిషికి ఏం చేయలేక లేదండి.
దెబ్బలు కాదు, కరెంట్ షాక్ కొట్టిందని చెప్పు.
కరెంట్ షాక్ కొట్టిందండి.
బాగా చూసారా?
పొలం పని మీద వెళ్తుంటే కరెంట్.
పని వెళ్తుంటే కరెంట్ షాక్ కొట్టేసిందండి. శుభ్రం జనసేన సభ్యత్వం కట్టేయించారండి.
సభ్యత్వం ఉంది సార్ మన
గవర్నమెంట్ హాస్పిటల్ చూసారా?
గవర్నమెంట్ హాస్పిటల్లోనండి.
జీజీహెచ్లో.
అదే సార్ ఫోన్ చేయండి.
సార్ కూడా ఫోన్ చేశారండి. మరి ఏదో దారి లేదండి, ఇద్దరు ఆడపిల్లలండి.
ఇద్దరు ఆడపిల్లలండి, మీరే పోషించుకోడండి.
ఇద్దరు ఆడపిల్లలండి. మామగారు అత్తగారు అయితే నేనండి. ఏ పెన్షన్ పెట్టి మరి ఏ రోజు చేసుకుంటుంది పెన్షన్
పెన్షన్ వస్తుంది.
ఏదో చేస్తారండి.
తల్లి అందరికి మళ్ళీ అందరికీ నమస్కారం. ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో కొడవలి గ్రామం రావడం జరిగింది. ఇన్ఛార్జ్ గారు మర్రెడ్డి గారు కానీ, జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు మా అందరికీ చెప్పేది ఒకటి, పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ ఒక్కరూ కూడా బాధపడకూడదు. ఏ గ్రామానికి ఏ పని అవసరం అనేటువంటి దాని మీద ప్రతిరోజు కూడా వారు ఎంక్వైరీ చేసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ప్రతి గ్రామానికి కూడా 5 కమిటీలని సభ్యులు కమిటీల్లో తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. దాని ద్వారా గ్రామాల్లో డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయా, లేదా రోడ్డు సమస్యలు ఉన్నాయా, లేకపోతే ఏ కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ అడుగుతూ ఉన్నారో, ఏ సెంటర్లు అడుగుతూ ఉన్నారో, అభివృద్ధి ఏం చేయాలి, సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయా లేదా అనేటువంటిది తెలుసుకోవడం కోసమే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈ కమిటీలు ఏర్పాటు చేస్తున్నారు.
కొంచెం సైలెంట్లో పెట్టండి, సైలెంట్లో పెట్టండి సార్.
మరి ముఖ్యంగా ఈరోజు కొడవలి గ్రామం రావడానికి జనసేన పార్టీకి సంబంధించినటువంటి బొప్పన కృష్ణ గారు ఎలక్ట్రికల్ షాక్ కొట్టి మొత్తం చాలా ఒళ్ళంతా గాయాలు అవడం జరిగింది.
బొప్పన కృష్ణ.
మొన్నే మరి మర్రెడ్డి గారు అక్కడ జీజీహెచ్ ఆసుపత్రి సిబ్బందితో మాట్లాడడం, మెరుగైన వైద్యం కూడా చేయడం జరిగింది. వారి కుటుంబ సభ్యులు కూడా మంచిగా మాకు చికిత్స అందిందని చెప్తా ఉన్నారు. మేము అందరూ రావటం, మా జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కలుపుకుని, కొద్దిగా చిన్న మాకు తోచినంత వరకు చిన్న ఆర్థిక సహాయం చేయడంతో పాటు వారి కుటుంబానికి ఓదార్పు ఇవ్వడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు తరపున. వారు అందరూ ఆనందం. అలాగే గ్రామం వచ్చాం కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి వివిధ సమస్యలు, డ్రైనేజీ కొద్దిగా బాగోలేదని చెప్తా ఉన్నారు. పంచాయతీ సిబ్బందితో మాట్లాడడం, అలాగే ఇక్కడ ఎప్పటి నుంచో అనాది నుంచి ఉన్నటువంటి రామాలయం అంటే అడుగుతూ ఉన్నారు. ఇవన్నీ పరిస్థితులను బట్టి చేయడానికి వీలు ఉంటుందని ఇక్కడ గ్రామస్తులు చెప్పడం జరిగింది. ఏదేమైనా మా అందరి ఉద్దేశం మర్రెడ్డి శ్రీనివాస్ గారు కానీ, నేను కానీ, పార్లమెంట్ సభ్యులు తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు కానీ, మిగతా కమిటీ సభ్యులు కానీ అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని శాశ్వత శాసనసభ్యుడిగా పిఠాపురం నియోజకవర్గంలో ప్రజలు ఎన్నుకోవాలంటే ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేయాలి, ప్రజలందరికీ కూడా ఇబ్బంది లేనటువంటి పనులు ఏ విధంగా చేయాలనేటువంటి ఆలోచనతో మేము అందరం కూడా గ్రామాలు తిరుగుతూ ఉన్నాం.
చెప్పండి. ఐదుగురు ఐదుగురు.
అని నిత్యం కూడా ఈ గ్రామాలన్నీ తిరుగుతాం. ఎప్పటికప్పుడు ఏ పనులు కావాలో అంటే ప్రయారిటీ ప్రకారంగా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రయారిటీ అంటే చాలామంది డ్రైన్లు అడుగుతూ ఉన్నారు. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర వ్యాప్తంగా 4,500 కోట్లు పెట్టి 30,000 పైచీలకు పనులు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా పిఠాపురానికి పెద్దపీట వేయడం జరిగింది. రేపు నెక్స్ట్ ఫేజ్లో డ్రైన్స్ వేస్తూ ఉంటాం. డ్రైన్స్ తర్వాత చాలామంది సామాజిక భవనాలు కావాలి, చిన్న చిన్న ఫంక్షన్ హాల్ల కింద మధ్యతరగతి కుటుంబీకులు చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకుంటామని అడుగుతాం. ఒక్కొక్కటి ప్రయారిటీ ప్రకారంగా చేయడం జరుగుతుంది. ప్రజలకి కావాల్సినటువంటి ప్రతి పని కూడా చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
జై.